హలో ఫ్రెండ్స్, నమస్తే. మద్యం ప్రియులకు శుభవార్త. సౌత్లో కొత్త బీర్ బ్రాండ్ ఎంట్రీ. దేశంలో మద్యం ప్రియుల రుచులు, అభిరుచులకు అనుగుణంగా కంపెనీలు సైతం తమ ఉత్పత్తులను తయారు చేస్తున్నాయి. పానీయాలు ఉత్పత్తి చేసే కంపెనీలు నెమ్మదిగా ఆల్కహాల్ తయారీ రంగంలోకి ప్రవేశిస్తున్నాయి. గత నెలలో సాఫ్ట్ డ్రింక్స్ దిగ్గజం కోకాకోలా ఆల్కహాలిక్ బేవరేజెస్ రంగంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తాజాగా ఢిల్లీకి చెందిన పానీయాల తయారీ సంస్థ కిమయా హిమాలయన్ బేవరేజెస్ దక్షిణాది మార్కెట్లోకి ప్రవేశించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ క్రమంలో కంపెనీ బార్లీ ఆధారిత స్వదేశీ బీర్ను ఏప్రిల్ 2024 నాటికి కర్ణాటక, తమిళనాడులో ప్రవేశపెట్టనున్నట్లు సంస్థ సీఈఓ అభినవ్ జిందాల్ వెల్లడించారు. ప్రస్తుతం ఈ ఉత్పత్తిని భారతదేశ, ఉత్తర భారతదేశంలో ఢిల్లీ, ఉత్తరాఖండ్ సహా 5 రాష్ట్రాల్లో విక్రయిస్తున్నారు. కంపెనీ ఇప్పటికే ఇటీవల కాలంలో ఉత్తరప్రదేశ్, పంజాబ్, చండీగఢ్ మార్కెట్లో ప్రవేశించింది. సెప్టెంబర్ 2019లో కంపెనీ ప్రారంభమైనప్పటికీ మార్చి 2023 నాటికి అమ్మకాలు 1,25,000 కేసుల నుంచి సుమారు 10 లక్షల కేసులు పెరిగినట్లు కంపెనీ వర్గాలు తెలిపాయి. ఇందులో 96% రిటైల్ అమ్మకాలైన సంస్థ తెలిపింది. గత ఏడాది కంపెనీ 100% ఫెసిలిటీని ఉపయోగించినట్లు తెలిపింది. ఈ క్రమంలో 1,00,000 హెక్టోలీటర్లు ఉత్పత్తి చేసింది. ఇప్పుడు 2 లక్షల హెక్టోలీటర్ల లక్ష్యంతో ఈ సామర్థ్యాన్ని రెట్టింపు చేయడం విస్తరణ చర్యలు చేపట్టినట్టు చెప్పింది.